బడ్జెట్ చూస్తూ ఉంటే ఇందులో లెక్కలు ఫుల్గా ఉన్నాయి, ఖజానా మాత్రం నిల్గా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టడానికి చేసిన అతిపెద్ద ప్రయత్నంగా సిపిఐగా మేము భావిస్తూ ఉన్నాం. కారణమేమంటే గత ఐదేళ్ళు ఇవాళ తెలుగుదేశంలో జనసేనలో ఉన్న నాయకులందరూ కూడా ప్రచారం చేశారు. రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసింది, అప్పుల పాలయ్యింది, శ్రీలంక మాదిరి తయారైందని ప్రచారం చేశారు. మరి వారు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఏం మార్పు వచ్చిందో దానికి వారే సమాధానం చెప్పాలి. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో భారీ బడ్జెట్ ప్రతి ప్రతిపాదించారు. దీన్ని ఆమోదించబోతా ఉన్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున ఆదాయం మీకు ఉందే అంటే లేదని కూడా వారే చెప్తా ఉన్నారు. అందులో ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రూపాయల రెవెన్యూ లోటు ఉందంటే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు ద్రవ్య లోటు ఉందని చెప్పి మంత్రి గారే ప్రస్తావిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అంటే దాదాపు డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయల ద్రవ్య లోటు ఉందంటే కొన్ని చిన్న రాష్ట్రాల్లో వాళ్ళ మొత్తం బడ్జెటే అంత ఉంటుంది. మరి ఇవాళ ఈ రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు ఏ రకంగా మీరు పూర్తి చేస్తారు? దాన్ని ఏమైనా మీరు ప్రజలపైన భారాలు మోపుతారా, లేకపోతే ఏమైనా ఆస్తులు ఏమైనా అమ్ముతారా, లేకపోతే అప్పులు ఏమైనా చేస్తారా? దానికి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి ఏమంటే మీరు చెప్పిన దానికి అనుగుణంగా మీరు నడుచుకోవడం లేదు. రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీయించిందని మీరే ప్రచారం చేసి ఇవాళ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ ప్రవేశపెట్టారంటే మరి ఇంతకంటే అతిశయోక్తులు మరొకటి ఉండవని నేను అనుకుంటా ఉన్నాను. రెండవది, మంత్రి గారు చెప్తూ చెప్పారు, రాష్ట్రంలో అరవై రెండు శాతం మంది వ్యవసాయం పైన ఆధారపడ్డారు కాబట్టి వ్యవసాయ రంగానికి మేము పెద్దపీట వేశాము అన్నారు. మరి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ భారీ బడ్జెట్లో మీరు సాగునీటి రంగానికి కేటాయించింది ఎంత అని నేను అడుగుతాను. సాగునీటి రంగానికి కనీసం టెన్ పర్సెంట్ మీరు కేటాయించి ఉన్నా కూడా నిజంగా పోలవరంకి కేంద్రం నిధులు ఇస్తూ ఉంది కాబట్టి ఆ పోలవరంకి ఇచ్చే నిధులు కూడా పక్కన పెడితే మీరు కేటాయించింది మొత్తము పదకొండు వేల మూడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే. కాబట్టి ఏమంటే వెనుకబడిన ప్రాంతాలు, అటు రాయలసీమ ప్రాంతం, వెలుగొండ ప్రాజెక్టు, తర్వాత ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలంటే ఇప్పటికే మూడు నాలుగు దశాబ్దాలు గడిచిపోయినాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వాటి గురించే మాట్లాడుతూ ఉన్నాం. ఈ ప్రాజెక్టులు ప్రారంభించి కూడా నాలుగు దశాబ్దాలు అవుతూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు అనౌన్స్ చేసిన ప్రాజెక్టులు ఇవి. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపనలు చేశారు. ఆ ప్రాజెక్టులు మీరు నిధులు ఈ రకంగా ఇస్తూ పోతే మరో నాలుగు దశాబ్దాలు పట్టినా ఇవి మాత్రం కంప్లీట్ కావు. కాబట్టి ఏమంటే స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీరు ఒకవైపు ఏమో అరవై రెండు శాతం జనాభా వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారని చెప్పి, మరోవైపు మీరు బడ్జెట్లో నిధులు కేటాయించడంలే సాగునీటి రంగాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వెనుకబడిన ప్రాంతాలకు దీనివల్ల నష్టం జరుగుతూ ఉంది. ఈవెన్ మరోవైపు ఏమో కేంద్ర బడ్జెట్లో కూడా మనకు అన్యాయం జరిగింది. పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు వారు ఎత్తు కుదించారు. కాబట్టి ఆ రకంగా కేంద్ర బడ్జెట్లో అన్యాయం జరిగితే ఇక్కడ రాష్ట్ర బడ్జెట్లో మీరు సక్రమంగా నిధులు కేటాయించకుండా కనీసం పది శాతం నిధులు కూడా కేటాయించనందువల్ల ఇక్కడ కూడా మనకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో అవునన్నా కాదన్నా కౌలుదారుల సంఖ్య లక్షల్లో ఉంది. విపరీ కొన్ని లక్షలాది మంది, ప్రత్యేకించి గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా, అనేక కోస్తా జిల్లాలన్నింటిలో కూడా ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కౌలుదారుల వల్లనే వ్యవసాయం నడుస్తూ ఉంది. ఆ కౌలుదారుల గురించి ఎలాంటి ప్రస్తావన లేదు. చాలా ఆశ్చర్యం, పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడేమో కౌలుదారుల కోసం పోయి బ్రహ్మాండంగా చేశాడు, వాళ్ళకి డబ్బులు కూడా సొంత డబ్బులు కూడా ఇచ్చాడు. ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, మీరు ఈ బడ్జెట్లో కౌలుదారుల కోసం ఏమైనా కేటాయించారా? వాళ్ళకేమైనా చట్టాలు తెచ్చారా? వాళ్ళకేమైనా డబ్బులు ఇచ్చారా? వాళ్ళకి వాళ్ళకి వాళ్ళని అసలు మర్చిపోయినారు, వాళ్ళ పేర్లే మీరు ప్రస్తావన చేయలే. కౌలుదారులు లేకుండా ఈ రాష్ట్రంలో వ్యవసాయం నడుస్తూ ఉందా అని నేను ఇవాళ సూటిగా అడుగుతూ ఉన్నా. ఎక్కడైతే అసెంబ్లీ జరుగుతూ ఉందో ఆ అసెంబ్లీ చుట్టుపక్కల ప్రాంతాలు ఈ ఐదారు జిల్లాల్లో, ఈ పది జిల్లాల్లో కౌలుదారులు లేకుండా ఏ గ్రామంలో కూడా వ్యవసాయం నడవడం లేదు. కానీ మీరు కౌలుదారుల గురించి ఒక్క మాట కూడా ప్రస్తావన చేయలేదు. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో యూత్ పెద్ద ఎత్తున యువకులందరూ కూడా మీకు అండగా నిలబడ్డారు, ఓట్లు వేశారు. వాళ్ళకి మీరు మీరు ఇచ్చిన ఏకైక వాగ్దానం ఏమి? నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు.
ఓన్లీ ఏకైక వాగ్దానం వాళ్ళకి నిరుద్యోగ భృతే. ఆ నిరుద్యోగ భృతి గురించి మాట్లాడలే. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు గురించి మాట్లాడలే. బీసీలకు యాభై ఏళ్ళు నిండితే పెన్షన్ అన్నారు, దాని గురించి చెప్పలే. తర్వాత ప్రతి నెల మహిళలకు పదహైదు వందలు అన్నారు, దాని గురించి మీరేం మాట్లాడలే. తర్వాత ఆటో ట్యాక్సీ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, లాయర్లు, అదేవిధంగా కాపు సంక్షేమానికి పదహైదు వేల కోట్ల రూపాయలు ఇస్తామన్నారు, దాని గురించి పెద్దగా మీరు చేయలే. కాబట్టి ఏమంటే నిజంగా చెప్పాలంటే అరకొర మీరు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చారో అందులో కొన్ని వాగ్దానాలు పూర్తిగా మర్చిపోయారు, కొన్ని వాగ్దానాల అమలు కోసం అరకొరగా నిధులు కేటాయించారు. కాబట్టి ఏమంటే స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇది ప్రజలను మభ్యపెట్టే బడ్జెట్. ఇది మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ పెట్టారు తప్పితే మీరు ఇందులో నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇది పక్కా లోటుకుతో ఇది లా వచ్చేసారి ఎండ్ అవుతుంది. పైగా కూడా పదే పదే ఆయన ఎందుకు పొగిడాడో దానికి వారే సమాధానం చెప్పాలి. వారు మరి ఇంతకంటే వారికి అంటే ఇంకా ఏమైనా వాళ్ళ మీద ఆశ పెట్టుకున్నారేమో తెలియదు. ఎందుకంటే కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆయన బహిరంగంగా చెప్పాడు, ఏడు మాసాల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించారన్నారు. మరి వాళ్ళ ఆర్థిక సాయం అందించింటే అది చెప్పండి, ఇక్కడ బడ్జెట్లో ఏ ఏ రకంగా మీకు సహాయం చేశారు బడ్జెట్లో చెప్పండి. మీరేం మాట్లాడరు? వారు నిజంగా చేశారా, చేయరా, చేయలేదా, లేదా చేస్తారా? దీనిపైన ముఖ్యమంత్రి గారే సమాధానం చెప్తే బాగుంటుంది. ఏది ఏమైనా సరే ఇది ఊరు గొప్ప పేరు దిబ్బ అన్నట్లుంది తప్పితే, పేరు పేరు గొప్ప ఊరు దిబ్బ ఓకే ఆ రకంగా ఉంది తప్ప ఇందులో పెద్దగా ఇది ప్రజలు సంతృప్తి పరిచే విధంగా అయితే లేదని నేను చెప్పగలను.